స్పెషల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా భువనగిరి ఆర్డీఓ గారు వారిని కృష్ణారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మార్కెట్ చైర్మన్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
జనజీవన జావళీలు జానువార కవిగాయక వైతాళిక కళలా మంజీరాలు జాతిని జాతిని మలచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే నా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సన్మానం జరుగుతుంది. అదేవిధంగా మన నియోజకవర్గం స్పెషల్ ఆఫీసర్ భువనగిరి గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. మీ కూడా చేస్తున్నారు సార్, thank you sir. అదేవిధంగా మార్కెట్ చైర్మన్ గారు, మార్కెట్ చైర్మన్ గారికి మండల మహిళా సమైక్య వాళ్ళు వివోలు వచ్చి సంయుక్తంగా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
కాన్స్టిట్యున్సీ లెవెల్ ఇందిరా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని వలిగొండ మండలంలో జరుపుకోవడానికి ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్య అతిథి గౌరవనీయులు మన భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి చప్పట్లతో స్వాగతం పలకాలి అందరూ కూడా.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి T N G O state J A C chairman Mandadi Upender Reddy గారు, మహిళలందరికీ కూడా ప్రత్యేక నమస్కారం. చాలా ఆనందంగా ఉందండి. ఈరోజు మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి మన గౌరవ ఎమ్మెల్యే గారు పోచంపల్లిలో మొదలు పెట్టుకుంటే మరి వారి సొంత ఊరు, మీ సొంత అన్న, మీ సొంత గ్రామానికి మా సొంత అక్క చెల్లెళ్ళు, ఆడబిడ్డలు, అమ్మ చెల్లెలందరూ కూడా చూడడానికి వచ్చినట్టు చాలా ఆనందంగా ఉందని గత రెండు మీటింగ్లలో, మూడు మీటింగ్లలో కూడా చెప్పడం జరిగింది. వాస్తవంగా కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఒక గొప్ప సాంప్రదాయం ఏంటంటే ప్రతి ఆడపడుచుకు తన పుట్టింటి నుంచి చీర రావడం అనేది ఒక గొప్ప. పెళ్ళి పది సంవత్సరాలు కానీ ఇరవై సంవత్సరాలు కానీ దాదాపు ఆమె మళ్ళీ ఆమె పిల్లల పెళ్లి చేసినా ఇంకా కూడా మా తల్లిగారింటికి వెళ్ళి పుట్టింటి చీర తెచ్చుకోవాలనేటటువంటి ఒక గొప్ప సాంప్రదాయం మన తెలంగాణలో ఉంది. అటువంటి సాంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడాలి, మహిళల ఆత్మగౌరవాన్ని, వాళ్ళ యొక్క ప్రగతిని, ఉన్నతిని పెంచాలనేటటువంటి ఒక గొప్ప దృఢ సంకల్పంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి రోజు మరి పంతొమ్మిదవ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్లో ఈ యొక్క కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించి, ఆ తదుపరి రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ఎమ్మెల్యేలందరూ కూడా వారి వారి నియోజకవర్గాలలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలలో వారి చేతుల మీదుగా వాళ్ళ సొంత ఆడబిడ్డలకు, చెల్లెళ్లకు, అక్కలకు, అమ్మలకు వారి చేతుల మీదుగా చీర పంపిణీ కార్యక్రమాన్ని చేసి, ఆ తదుపరి గ్రామ స్థాయిలో మీ గ్రామాల్లో ఉన్నటువంటి మీ యొక్క మహిళా సంఘాలు, సంఘబంధాల ద్వారా పంపిణీ చేయమని మనకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ రోజు మరి అనునిత్యం అనునిత్యం ప్రజలలో ప్రజా సంక్షేమం, మీ నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా ప్రతినిత్యం ప్రతిరోజు ప్రజల్లో తిరుగుతున్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఎక్కడ ఆగకుండా పది వందల ఒక రెండు మూడు ఇందిరమ్మ మీటింగ్ లో ఇంతమంది మహిళలను చూస్తే తన సొంత ఆడబిడ్డ, తన అక్క చెల్లెలని, అమ్మ నాన్నని చూసిన విధంగా ఉందని సంతోషపడుతూ వారికి మీ అందరికీ ఈ యొక్క కార్యక్రమం ద్వారా పంపిణీ చేసే అవకాశం రావడం, మీరందరూ మరి వారి చేతుల మీదుగా ఇటువంటి ఒక అద్భుతమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ఒక సంవత్సరం దీని మీద కమిటీ వేసి పెద్దలందరూ ఒక ఐఏఎస్ ఆఫీసర్స్, మినిస్టర్స్, గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి రూపకల్పన చేసి ఇంత చక్కటి డిజైన్ కలిగినటువంటి చీరని, గతంలో సరే రకరకాల ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా కాదు, ఇప్పుడు ఇచ్చేటటువంటి చీర మీ యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెడుతుంది, మీ యొక్క ప్రగతిని పెంచుతుంది. మనకి ఇక్కడ ఇచ్చినటువంటిది అదే, మనం చిన్నప్పుడు చదువుకునేది పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అంటే మహిళల ఉన్నతి ఈ రాష్ట్ర ప్రగతి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి స్లోగన్ మహిళల ఉన్నతి ఈ యొక్క రాష్ట్ర ప్రగతి. మరి మీరందరూ కూడా ఉన్నతి చెందాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది మహిళలు.
కోటీశ్వరురాలు కావాలనేటటువంటి ఒక గొప్ప దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని మీ మహిళలందరి పేరు మీదనే పెట్టుకుంటూ చేపడుతుంది. ఈ సందర్భంగా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి, మన గౌరవ ఎమ్మెల్యే గారికి, మీ సొంత అన్నకు చప్పట్లతో ధన్యవాదాలు పలికి నెక్స్ట్ కార్యక్రమాన్ని కొనసాగించడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను సార్. ఈరోజు మరి ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం సార్. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, నమస్కారం సార్. మాకు మా మహిళా సంఘాల తరఫున మాకు చీరలు రాలేదని చాలా వరకు బాధపడ్డాం సార్. ఇప్పుడు మీరు ఇచ్చి ఆ లోటు అనేది తీర్చింది సార్. మాకు ఒకటి ఇందిరా మహిళ అనంగా, సన్న బియ్యం అనంగా, ఆ, మాకు సార్ బస్సు ఫ్రీ, ఇవన్నీ, ఆ, రేషన్ కార్డు, ఉచిత కరెంటు సార్. మాకు అన్ని ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు సార్. సార్.